లెహంగా డ్రెస్సు పక్కా కొలతలతో కటింగు స్టిచ్చింగ్ అండి. చెస్ట్ ఉన్న వాళ్ళకి ఎంత పెట్టుకోవాలి, లేని వాళ్ళకి ఎంత పెట్టుకోవాలి.
Hi friends, welcome
Welcome back to our channel. ఇదేమో పట్టు శారీ అండి. ఈ శారీకి కొంగేమో రెడ్ కలర్ ఇచ్చాడు. దీన్ని మనము కింద మడతకి జాయింట్కి వదిలేసి పొడవు 14 ఇంచులు పెట్టుకొని లైన్ డ్రా చేసుకొని, అలాగే పైన షోల్డర్ జాయింట్కి కూడా ఇలా డ్రా చేసుకోవాలి. షోల్డర్ 6 ఇంచులు పెట్టాను. చెస్ట్ లూజ్ 34 ఇంచులు కాబట్టి మనకి లూజ్ అనేది 4 మడతన 8.5 ఇంచులు వస్తుంది. 8.5 ఇంచులు లూజ్ వస్తుంది. పైన షోల్డర్ 6 ఇంచులండి. చంక డౌన్ కూడా 6 ఇంచులు పెట్టుకోవాలి. చక్కగా లైన్ వేసేసుకొని మనము లూజ్ అనేది 8.5 ఇంచులు పెట్టుకోవాలి. 6 ఇంచులు చంక డౌను. ఇప్పుడు 8.5 ఇంచులు లూజ్ పెట్టేసి 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. కుట్లు లేక 2 ఇంచులండి. ఈ పాప చిన్న పాప కాబట్టి చెస్ట్ అయితే కొంచెం తక్కువ ఉందండి. కింద నడుము దగ్గర కొంచెం ఎక్స్ట్రా ఉంది. దానికని మనము కింద అక్కడ 8.5 పెట్టుకున్నాం కదా, ఇక్కడ 9, 9.5 పెట్టుకోవాలి. పెట్టుకొని ఇట్లా క్రాస్గా డ్రా చేసుకోవాలండి. నెక్ 2.5 ఇంచులు పెట్టి నెక్ డౌన్ మీ ఇష్టం అండి, మీరు ఎంతైతే వేసుకుంటారో అంత పెట్టుకోవచ్చు. నేను 5.5 పెట్టాను. బ్యాక్ ఫ్రంట్ రెండు ఒకే నెక్ పెట్టమన్నారండి, స్టార్ నెక్ పెట్టమన్నారు. దానికని రెండు సైడ్లు ఒకే విధంగా డ్రా చేసుకుంటున్నాను. బ్యాక్ సైడ్ కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోండి, ఎందుకంటే బ్యాక్ బాగుంటుంది, ఫ్రంట్ అంటే కిందికి వచ్చేస్తుందని చిన్న నెక్ పెట్టుకుంటాము. చంక అంతా డ్రా చేసుకొని కటింగ్ చేసేసుకోవాలండి. రెండు సైడ్లు ఒకే నెక్ కాబట్టి ఒకేసారి కట్ చేసేసుకోవచ్చు. అదే మీరు బ్యాక్ నెక్ డ్రాప్ పెట్టుకోవాలంటే 6 ఇంచులు కాకుండా 6.5 ఇంచులు షోల్డర్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఇంకా కొంచెం షోల్డర్ ఎక్కువ ఉన్న వాళ్ళైతే 7 ఇంచులు కూడా పెట్టుకోవాలి.
చెస్ట్ లూజ్ చూసుకొని ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. షోల్డర్ ఒకసారి మళ్ళీ చెక్ చేసుకొని, కొంచెం వెడల్పు ఉంటారండి పిల్లలు కూడా, అలాంటప్పుడు కొంచెం చూసుకొని షోల్డర్ అనేది చెక్ చేసుకొని పెట్టుకోవాలి. పైనుంచి కిందికి సగం దగ్గర డాట్ లాగా పెట్టేసుకొని కింద 3 ఇంచుల దగ్గర డ్రా చేసుకొని పైన 5 ఇంచులు డౌన్ చేసుకోవాలి. కింద 3 ఇంచులు పెట్టాం కాబట్టి ఇక్కడ కూడా 3, 3.5 పెట్టేసుకొని క్రాస్గా డ్రా చేసుకోవాలండి. ఇట్లా షేప్ లాగా మనము డాట్ వేసుకుంటాం కదా, డాట్కని చెప్పి అక్కడ మనం అట్లా క్రాస్గా వేసుకొని కట్ చేసేసుకోవాలి. చెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఫ్రంట్ పార్ట్ 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకోవాలండి. ఇప్పుడు చిన్నపిల్లలు కాబట్టి వెనక పార్టు ఫ్రంట్ పార్టు ఒకే విధంగా కట్ చేసేసాము. అదే చెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఫ్రంట్ పార్ట్ అనేది 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి లూజు కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి తేడా వస్తుందండి. ఇవి చిన్న పాప కాబట్టి ఒకటిగా కట్ చేసేసుకున్నాము. హ్యాండ్స్ 7 ఇంచులు కింద కొంచెం డ్రా చేసుకొని 7.5 ఇంచులు పొడవు పెట్టేసి చక్కగా లైన్ వేసుకోవాలి. ఇవేమో మామూలు హ్యాండ్స్ అని నేను కట్ చేసేసానండి. కట్ చేసిన తర్వాత వాళ్ళు మాకు హ్యాండ్స్ వేరే కావాలన్నారు. అవి నేను మీకు స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. బొంగరెట్టలు కావాలన్నారని చెప్పి అది బొంగరెట్టలు కట్ చేసి తర్వాత కుట్టాను. అది వీడియోలో వస్తుందండి. ఇది మామూలు హ్యాండ్సే కట్ చేసేసాను. హ్యాండ్స్ మన ఇష్టం అండి, ఏ హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు.
ఇప్పుడు మనము ఆ కొంగుని తీసి కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో మనము ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు పెట్టి కట్ చేసేసుకోవాలి. ముందు మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కష్టంగా ఉంటుందండి. ఇలా వేసుకోకుండా మొత్తం వేసి కరెక్ట్గా ఏ పక్క సరిపోతుంది అనేది చూసి కట్ చేసేసుకోండి. నెక్స్ట్ వీడియో స్టిచ్చింగ్ వీడియో వస్తుందండి, చూసి నేర్చుకోండి. చాలా ఈజీగా ఉంటుంది. మీరు ఇంట్లో అయినా ఈజీగా కుట్టుకోవచ్చు, పెద్ద కష్టమేం ఉండదండి. మనకు బ్లౌజ్ అయితే కష్టమండి, చెస్ట్ అవి సరిపోదు, కరెక్ట్గా ఉండదు అని ఎక్కువ కుట్టలేరు. కానీ ఇవైతే మీరు ఈజీగా కట్ చేసి కుట్టుకోవచ్చండి.
స్టిచ్చింగ్ చూద్దాము.
లైనింగ్ అంతా వేసి మనం ముందే కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి లైనింగ్ వేసి మొత్తము ఇలా జాయిన్ చేసుకోవాలి. మనం ఎగస్ట్రా కట్ చేసుకున్నాం కాబట్టి జాయిన్ చేసుకునేది ఈజీగా ఉంటుంది. ఆ ఎగస్ట్రా అంతా కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి కూడా ప్రిన్సెస్ కట్ది అది కూడా మనము మొత్తం ఇలా జాయిన్ చేసేసుకుందాము. మీరు కొత్తగా నేర్చుకుంటూ ఉన్నట్లయితే అక్కడక్కడ పిన్స్ లాగా పెట్టి అప్పుడు జాయిన్ చేసుకోండి. మీకు ఎక్కడ గూడలు రాకుండా నీట్గా వస్తుంది. లేదు మీరు గమ్ము అతికిచ్చి జాయిన్ చేసేది మీకు వచ్చినట్లయితే అది కూడా మీకు ఈజీగా ఉంటుందండి. గమ్ముతో అతికిచ్చేసారంటే ఈజీగా జాయిన్ చేసేసుకోవచ్చు. నేను ముందు వీడియోలో కటింగు మామూలు హ్యాండ్స్ కట్ చేశాను కదా, వాళ్ళు ఇలా బొంగరెట్లు కావాలన్నారు. దానికని నేను ఆ హ్యాండ్ని కట్ చేసేసి ఆ శారీలో క్లాత్ ప్లెయిన్ క్లాత్ వచ్చిందండి. ఆ ప్లెయిన్ క్లాత్ మధ్యలో పెట్టి హ్యాండ్ కట్ చేసిన దాన్ని రెండుగా కట్ చేసి ఇటు సైడు అటు సైడు వేసి జాయింట్ చేస్తున్నాను. ఇలా జాయింట్ చేసి తర్వాత లైనింగ్ జాయిన్ చేసుకుందాము. లైనింగ్ నేను మామూలుగా కట్ చేశానండి. దానికని మనము ఈ పక్క ఆ పక్క కొంచెం ఎగస్ట్రా వేసి జాయింట్ చేసి పెట్టాను. ఆ సైడ్ 4 ఇంచులు, ఈ సైడ్ 4 ఇంచులు జాయింట్ చేశాను. ఇప్పుడు దీనిపైన పెట్టి కుట్టేసుకుందాము. మనము ఇలా బొంగరెట్లు అనేది మనం ఫస్టే కట్ చేసుకుంటే ఇవంతా జాయింట్లు అవసరం లేదండి, ఒకేసారి కుట్టేసుకుంటాం కాబట్టి ఇబ్బంది అనిపించదు. మొత్తం ఇప్పుడు హ్యాండ్స్ రెండు జాయింట్ చేసేసుకుందాము.
నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. నా కటింగులు చాలా ఈజీగా ఉంటాయండి, ఎవరైనా కుట్టుకోవచ్చు. బ్లౌజ్ కటింగ్స్ కూడా 28 సైజు నుంచి 46 సైజు వరకు నా కటింగ్స్ అన్నీ ఉన్నాయండి. మీ చెస్ట్ లూజ్ చూసుకొని కటింగ్ చూసి కట్ చేసుకుంటే మీకు బ్లౌజ్ అనేది నీట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు బఫ్ కింద సైడ్ మనం కుచ్చి పెట్టుకోవాలి కాబట్టి సైడ్ కొంచెం వదిలేసి 5 ఇంచులు అట్లా ఇట్లా చిన్న చిన్నగా కుచ్చిళ్ళు పెట్టుకోవాలి. ఈ సైడ్ కూడా మనం ఆ సైడ్ ఎంతైతే వదులుంటామో అంత సైడ్ వదిలేసి కుచ్చిళ్ళు పెట్టేసుకోవాలి. కింద పెట్టేసిన తర్వాత పైన ఆపోజిట్గా కుచ్చిళ్ళు రావాలండి. అప్పుడు మనకు బుంగరెట్ట అనేది కొంచెం పైకి లేసినట్టు బాగా నీట్గా కనపడుతుంది. నెక్స్ట్ వీడియో లెహంగాకి లంగా కుడదామండి. బ్లౌజు కటింగు స్టిచ్చింగు ఈ వీడియోతో అయిపోతాయి కదా. నెక్స్ట్ వీడియోలో లంగా ఎలా కుట్టాలి అనేది వీడియో చేస్తున్నాను, అది కూడా నెక్స్ట్ వీడియో వస్తుంది. ఈ 3 వీడియోలు చూస్తే మీరు 34 సైజు లూజు పెట్టేసుకొని మొత్తం డ్రెస్ అనేది కుట్టుకోవచ్చు. ఏ సైజ్ అయినా దానికంటే కొంచెం ఎక్స్ట్రా లూజు పెట్టుకుంటే దాన్ని బట్టి మొత్తం కుట్టేసుకోవచ్చండి. రెండు ఇలాగే మొత్తం తయారు చేసి పెట్టుకోవాలి. ప్రిన్సెస్ కట్ కట్ చేసాం కదా, ఆ కటింగ్ ఇది మనము మామూలుగా అయితే రెండు జాయింట్ చేసి కుట్టామంటే పీసులు అనేటివి బయట కనబడుతూ ఉంటాయి. అలా కాకుండా మనం ఇట్లా సపరేట్ సపరేట్గా కుట్టామంటే పీసులు అనేటివి బయటికి రాకుండా లోపలికి వెళ్తాయి, మనకు బయట కనపడకుండా కుచ్చుకోకుండా సరిపోతుంది. ఏదైనా చూడండి, పైన ఇది ఇలా జాయింట్ చేసేసి లోపల పక్క లైనింగ్ పెట్టి జాయింట్ చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని లోపల పక్క పెట్టి ఇది ఒక సైడ్ ఏమో పైన పెట్టి ఇంకొక సైడ్ కింద పెట్టి ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్నప్పుడు మనకి ఎక్కడ పీసులు అనేవి బయట రావు. అందరి దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉండదు కదా, దానివల్ల మనం ఇలా కుట్టేసుకున్నామంటే లోపల గుచ్చుకోకుండా ఉంటుంది. అక్కడక్కడ చిన్న డాట్స్ లాగా పెట్టేసామంటే గోడలు రాకుండా పూర్తిగా మనకి ఇట్లా తిరిగి మనం కుట్టేటప్పుడు నీట్గా ఉంటుంది. తిప్పినప్పుడు దీనిపైన ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఈ సైడ్ కూడా అలాగే కుట్టేసుకోవాలి. చూడండి, ఎక్కడ ఏమీ కనపడకుండా నీట్గా ఉంటుంది. ఈ సైడ్ కూడా అలాగే కుట్టేసుకొని పైన కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఫస్ట్ మనం కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్కి క్రాస్ అనేది తీయలేదు, దానికని మనం ఇలా అంతా కుట్టేసిన తర్వాత కొంచెం ఇలా కుట్టేసి అప్పుడు క్రాస్ తీసుకుంటే ఫ్రంట్ సైడ్ మనకు నీట్గా ఉంటుంది. పైపింగ్ చేసుకుందాము. ఇది కింద పార్ట్ ఏమో లంగాకి గ్రీన్ కలర్ వచ్చిందండి, దానికని గ్రీన్ కలర్ వేస్తున్నాను. గోల్డ్ కలర్ అయినా వేసుకోవచ్చు, గ్రీన్ అయితే బాగా కనపడుతుందని గ్రీన్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ పైపింగ్కి ఈ మూలలా అక్కడక్కడ ఇలా కుచ్చిలాగా పెట్టుకొని కుట్టుకోవాలి. మూలలా దించి తిప్పితే తిరుగుతుందండి. ఈ మూల కూడా అలాగే పెట్టేసుకొని అక్కడక్కడ ఇలా డాట్స్ పెట్టుకోవాలి. డాట్స్ పెట్టుకున్నామంటే మనకు గోడ రాకుండా నీట్గా మనకు దగ్గర దగ్గర డాట్స్ పెట్టుకోవాలండి. అప్పుడు మనకు గోడలు రాకుండా పైపింగ్ అనేది నీట్గా తెలుస్తుంది. ఇట్లా పూర్తిగా మడిచేసి థ్రెడ్ పెట్టేసి పూర్తిగా మడిచి కరెక్ట్గా క్లాత్కి పైపింగ్ క్లాత్కి మధ్యలో ఎడ్జిలో కుట్టు అనేది వేసుకోవాలి. ఆ మూల దగ్గరికి వచ్చే లోపల సూది దించి తిప్పుకున్నామంటే బాగా తిరుగుతుంది. అప్పుడు మూలలు బాగా కనపడతాయి.
కటింగ్ వీడియో, ఈ స్టిచ్చింగ్ వీడియో, నెక్స్ట్ వచ్చే లెహంగా లంగా వీడియో చూసి 34 సైజు మీ చెస్ట్ లూజ్ ఉంటే ఇలా కుట్టుకున్నారంటే మీకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. లేదు ఎక్స్ట్రా ఉందనుకోండి, 36 38 సైజు ఉంటే 4 మడతలు మనం ఎంతైతే పెట్టుకుంటామో అలా పెట్టేసుకొని మీరు ఇలా కట్ చేసి కుట్టేసుకోవచ్చు. మీరు ఇంట్లో పాత శారీస్ అవి ఉన్నప్పుడు చాలామంది దగ్గర పట్టు శారీసు వేస్ట్గా చాలా పడేస్తుంటామండి. అలాంటివి తీసి ఇలా మీరు కుట్టి చూసారంటే మీకే నీట్గా వస్తుందండి. 1-2 కుడితే మీరు కూడా లెహంగాలు కుట్టగలుగుతారు. మామూలు బ్లౌజ్ అయితే కష్టమండి, అందరికీ సెట్ కాదు. ఇలాంటివి అయితే మీరు ఈజీగా కుట్టుకోవచ్చు. మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ఈ ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. ఇవి కరెక్ట్గా వరుసగా అయితే 28 సైజు నుంచి 46 సైజు వరకు మొత్తం మీ చెస్ట్ లూజ్ చూసుకొని కట్ చేసి బ్లౌజులు కూడా కుట్టేసుకోవచ్చు. చాలా వీడియోలు ఉన్నాయండి, కంప్యూటర్ వర్క్ వీడియోలు చాలా వీడియోలు ఉన్నాయి, మీరు చెక్ చేసి చూసుకోవచ్చు మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే. బ్యాక్ సైడ్ కూడా ఇలాగే కుడదాము, బ్యాక్ సైడ్ కూడా పైపింగ్ చేద్దాము. ఇప్పుడు డబల్ పీస్ అండి. 2 ఇంచుల క్లాత్ తీసుకొని కుట్టేసి మడిచి కొద్దిగా వదిలేసి ఇలా కుట్టేసుకోవాలి. దీన్ని డబల్ పీస్ అంటారు, అంటే కాజా పట్టి అండి ఇది. మొత్తం ఇలా కుట్టేసుకొని ఇంకొక కుట్టు వేసుకోవాలి. సింగిల్ పీస్ వేద్దాము. ఇప్పుడు ఒక ఇంచు క్లాత్ అయితే సరిపోతుందండి. 1 ఇంచు క్లాత్ కింద పెట్టి కుట్టేసి దాన్ని మర్చి పూర్తిగా కుట్టేసుకోవాలి. దీన్ని సింగిల్ పీస్ అంటారు, అంటే ఉక్సులు పట్టి అండి ఇది. ఈ ఉక్సు పట్టీని ఇలా కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత మనము కింద సైడు బ్యాక్ పార్ట్కి డాట్స్ వేసుకుంటాం కదా, అవి వేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కలిపి జాయింట్ చేసుకుందాము.
జాయింట్ చేసిన తర్వాత మనం రెండు ఇలా పైపింగ్ చేసుకున్నవి జాయింట్ చేసేటప్పుడు చేసిన తర్వాత భుజాల దగ్గర పైకి లేకుండా ఇలా పెట్టేసి జాయింట్ చేసుకోవాలి. ఒక కుట్టు అనేది పైన వేసేసుకోవాలి. ఇప్పుడు మనము హ్యాండ్స్ అనేటివి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కుట్టేసుకోవాలి. ఇప్పుడు నేను కింద ఫ్రంట్ బ్యాక్కి రెండింటికి కింద కూడా పైపింగ్ చేశాను. పైపింగ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే మీరు క్లాత్ మనం జాయింట్ వేసుకుంటాం కదా అదైనా వేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చినా తెలియజేయండి, నచ్చకున్నా తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోద్దండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుందండి.
లంగా స్టిచ్చింగ్ చూద్దాము. ఒక్కసారి చూస్తే కుట్టేస్తారండి. ఇది ఎలా కుట్టాలో చూద్దాము. ఈ సైడు ఆ సైడు కొద్దిగా ఇలా మడిచి కుట్టేసుకోవాలి. జిప్పు వేసుకునేటట్టుగా ఉంటే ఇలా కుట్టుకోకూడదండి. జిప్పు లేకుండా మనం మామూలుగా కుట్టుకోవాలి అంటే ఈ సైడు ఆ సైడు కొద్దిగా మడిచి కుట్టేసుకోవాలి. లంగా కూడా ఇంతేనండి. మనం కుచ్చిపెట్టి లైన్స్ కుట్టి కుట్టుకుంటాం కదా, దానికి కూడా ఇలాగే కుట్టేసుకోవాలి. మనము ఎంత సైజు ఉందో చూసుకొని దానికి చిన్న చిన్నగా ఇలా కుచ్చుళ్ళు పెట్టుకోవాలి. ఎక్కువ క్లాత్ ఉన్నప్పుడు మనం ఇలా చిన్న చిన్న కుచ్చులు పెట్టేటప్పుడు కొంచెం క్లాత్ లోపలికి తోసి కుట్టుకోవాల్సి వస్తుంది. లేదు మనకు క్లాత్ చిన్నదనుకోండి, అప్పుడు మనము కొంచెం పెద్ద కుచ్చుళ్ళు కొంచెం విడివిడిగా పెట్టి కుట్టినా కూడా సరిపోతుంది. అలా కాకుండా లాస్ట్ వీడియోలో నేను ఎన్ని మీటర్లు ఉంటే ఎట్లా కుచ్చే పెట్టుకోవాలనేది కూడా చూపించున్నాను. మీ క్లాత్ ఎంత, మీ నడుము లూజ్ ఎంత అనేది నాకు మెసేజ్ చేసినా కూడా నేను మీకు ఎంత పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలనేది కూడా మీకు నీట్గా వీడియో అనేది పెట్టి చూపిస్తాను. మీకు ఏదైనా డౌట్ వస్తే నాకు మెసేజ్ చేయొచ్చు. అంటే అది మనకు కరెక్ట్గా కుచ్చులు ఒకటిగా వస్తుందండి. ఇది కూడా వస్తుంది. నాకంటే అలవాటు ఉంది కాబట్టి ఎంత ఎలా పెట్టుకోవాలనేది కరెక్ట్గా పెట్టి కుట్టేస్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు అలా కాదు కాబట్టి మీ క్లాత్ ఎంత ఉంది, నడుము లూజ్ ఎంత ఉంది అనేది కూడా చూపించారంటే నేను కరెక్ట్గా దాన్ని బట్టి మీకు ఎన్ని ఇంచులు పెట్టుకుంటే మీకు కరెక్ట్గా వస్తుందనేది చూపిస్తాను. ఇది మనకు నడుము లూజు 36 ఇంచులు, లోపల లైనింగ్ ఏమో అక్కడక్కడ చిన్న చిన్నగా కుచ్చులు పెట్టి కుట్టేశాను. అది మనకు లోపల ఎన్ని కుచ్చులైనా పెట్టుకోవచ్చండి. మనం అందాజుగా కూడా కుట్టి దాన్ని కరెక్ట్గా జాయిన్ చేసుకుంటే సరిపోతుంది.
జాయింట్ చేసేటప్పుడు లోపల క్లాత్ పై క్లాత్ మడత పడుతూ ఉంటాయండి. ఇది ఒక్కరోజు జాగ్రత్తగా కుట్టుకోవాలి, లేకుంటే మన కుచ్చు అనేది సైడ్ వచ్చేసినట్టు అనిపిస్తుంది, గోడగా ఉంటుంది. మనం ఇలా కుట్టేటప్పుడు పైది కిందిది తోసుకుంటూ నీట్గా కుట్టుకోవాలి. కొత్తగా కన్నా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. లైక్ చేయడం మర్చిపోవద్దండి. నా వీడియోస్ చాలా ఉన్నాయండి, అవి చెక్ చేసి చూసుకోవచ్చు. బ్లౌజులు కటింగ్ అయితే మీ చెస్ట్ లూజ్ చూస్తే చాలండి, మొత్తం ఎలా కట్ చేసుకోవాలో వీడియోలో నీట్గా ఉంది. బ్లౌజ్ కూడా మీరు కట్ చేసి నీట్గా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు పైన మడతకి చూద్దాము. పట్టీ పెడతాం కదా, ఆ పట్టీకి మనకైతే ఇది క్లాత్ ప్లెయిన్ క్లాత్ ఉంది కాబట్టి మొత్తం ఎక్కువ క్లాత్ తీసుకొని దానికి ఇలా క్యాన్వాసు జాయిన్ చేసి పెట్టాను. దీనికంతా మనకు జాయింట్ అంతా అవసరం లేదండి, క్లాత్ ఉంది కాబట్టి ఒక 4.5-5 ఇంచులు తీసేసుకొని ఒకే క్లాత్ని దానికి లోపల క్యాన్వాస్ జాయింట్ చేసి పెట్టాను. క్యాన్వాస్ పెట్టినప్పుడు మనకి నడుము దగ్గర స్టిఫ్గా ఉంటుంది, అంటే ఇంకా గట్టి క్యాన్వాస్ మన దగ్గర ఉండదు కాబట్టి ఇది మామూలుగా మనకి డ్రెస్సులు వేసుకునే క్యాన్వాస్ పెట్టి ఇలా జాయింట్ చేసి పెట్టి కుట్టాను. ఇప్పుడు దాన్ని మడత కుట్టేదానికి ఇలా కుట్టుకుంటూ పోవాలి. నడుముకు దగ్గర ఒక సైడ్ మాత్రం ఇలా కుట్టుకోవాలి. దీనికి కూడా అంతేనండి, కింద క్లాతులు లైనింగు పై క్లాత్ రెండు మడతపడతాయి, చూసి నీట్గా కుట్టుకోవాలి. కుట్టేసిన తర్వాత పైన అలా మడిచి కుట్టేసుకోవడమే. కొద్దిగా మడిచి ఇలా కుట్టేస్తే కింద చూడండి కొంచెం తోసుకుంటూ నీట్గా కుట్టుకోవాలి. ఇదైతే మనం కొంచెం నిదానంగా కుట్టామంటే, కొంచెం కొంచెం కుట్టుకున్నామంటే నీట్గా వస్తుంది. మనం అన్నీ కుట్టినట్టు ఒకేసారి కుట్టామంటే లోపల మడత పడిపోతుంది. ఇలా లోపలికి ఇలా తోసుకుంటూ కుట్టుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్ చేద్దాము. కొద్ది వరకు 4 ఒకేసారి పట్టుకొని కొంచెం దూరం అంటే ఒక 5-6 ఇంచులు మైన కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత మనము లోపల క్లాత్ సపరేట్గా పై క్లాత్ సపరేట్గా కుట్టుకోవాలి. మీరు లైనింగ్ కూడా మామూలుగా మనము గాగ్రాలకి లోపల గాగ్రా టైప్ కట్ చేసి కుట్టుకుంటాం కదా, అలా అయినా కుట్టుకోవచ్చు. లేదంటే మనకు క్లాత్ని రెండు మూడు సైజులుగా కట్ చేసేసుకొని సమానంగా దాన్ని లోపల జాయిన్ చేసుకొని కుచ్చులు పెట్టుకొని ఇలా కుట్టుకోవచ్చు. మీ ఇష్టం అండి. మీకు లోపల ఆ కటింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా మీరు చూసి నేర్చుకోవచ్చు.
గాగ్రా టైపు కట్ చేసేది ఎలా కూడా వీడియోస్ ఉన్నాయండి, చూసి అది నీట్గా నేర్చుకోవచ్చు మీరు. దీనికి మనము థ్రెడ్ లేకుండా బటన్ పెడుతున్నాం కాబట్టి దీనికి ఇలా హ్యాంగింగ్స్ అనేటివి సైడ్కి జాయింట్ చేశాను. మామూలుగా మనం థ్రెడ్ పెట్టుకుంటే థ్రెడ్కే జాయింట్ చేస్తామండి. దీనికి హుక్స్ పెట్టుకున్నాం కాబట్టి దీనికి సపరేట్గా ఇలా మనం జాయింట్ చేసుకుంటే వేసుకున్నప్పుడు నీట్గా ఉంటుంది. బ్లౌజ్ ఏమో ఇదేనండి, ఇది లంగా, అది బ్లౌజ్ అండి. దీనికి బొమ్మకి సెట్ చేస్తే ఇలా వచ్చింది. చూడండి ఎంత ఈజీగా కుట్టుకోవచ్చో, ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా మీరు నీట్గా నేర్చుకొని కుట్టుకోవచ్చు. Thank you for watching.